హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరు? బాగున్నారా? ఈరోజు ఒక చిన్న వ్లాగ్ని షేర్ చేస్తాను. ఎమ్మెల్సీ ఓటేయడానికి బొల్లికుంటకి వెళ్తాను. పరకాల్లో సిక్స్ థర్టీ సెవెన్కి అట్లా స్టార్ట్ అయినాము. లాస్ట్ టైం ఓటేయడానికి వెళ్ళినప్పుడు మీకు ఆల్రెడీ vlog షేర్ చేసిన కదా, జర్నీ అంత సేఫ్గా అనిపించలేదు, టెన్షన్ టెన్షన్గా. చెట్టు కొమ్మ విరిగి మా మీద పడతా అంటే జస్ట్ మిస్. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, వెదర్ కూడా అంత బాగాలేదు, వర్షం వచ్చేలాగా ఉన్నది, అందుకోసమని బైక్ వద్దని కార్ అయితే తీసిండనమాట. ఇంటికి వచ్చేసినాము. మేము మార్నింగ్ వద్దాం అనుకున్నాం, కానీ ఇంకా సడన్గా మెల్లగా వెళ్దాంలే అని ఇంకా ఈవినింగ్ స్టార్ట్ అయినాము. వచ్చేసరికి అత్తమ్మ gudalu పోపు వేస్తుంది, శనగలు వేసింది అనమాట. ఇంట్లో ఏం ఐటమ్స్ వేసినా కూడా ఫస్ట్ మామయ్య దగ్గర పెట్టి దండం పెట్టుకుంటుంది. ఇంకా తర్వాత అందరికీ వేసిస్తే ఇంకా తింటాను. పిల్లలతో కలిసి ఇంట్లో నేను టీవీ చూసుకుంటూ తింటాను. ఆయన బావ ఇంకా అక్క వాళ్ళంతా బయట కూర్చున్నారు. ఇక్కడ ప్రిన్సి కాసేపు బుంగమూతి పెట్టింది. ఇంకా నేను డ్యాన్స్ డ్యాన్స్ అనగానే ఇంకా వెంటనే మూడ్ చేంజ్ చేసుకొని అట్లా మూమెంట్ ఇస్తుంది అనమాట. ఇది పుష్ప స్టెప్, హ్యాండ్స్ ఇట్లా పెట్టుకొని కాళ్ళని ఇట్లా మడిచి చేయబోతుంది. ఫేస్ అట్లా డల్గా పెట్టగానే ప్రిన్సి డ్యాన్స్ డ్యాన్స్ పుష్ప పుష్ప అనగానే అట్లా పెట్టింది అనమాట పోజ్ అయితే. ఇక్కడ ఇవి అన్నమాట gudalu shanagalu అయితే. వీటిని ఇంకేమంటామంటే budda shanagalu అంటాము. చిన్నప్పుడు కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని, అదే ఇంకొకటి ఉంటాయి కదా పల్లీలు, వాటిని కూడా శనగలనే చెప్పేటోళ్ళు. రెండిటి పేర్లు శనగలేనా అంటే కాదు, ఇవి budda shanagalu, అవేమో వేరు శనగలు అని చెప్పేటోళ్ళు. తెలంగాణలో అయితే ఇట్లనే అంటారు. ఈ బుడ్డ శనగలకు ఇంకేమైనా పేరుంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఆల్రెడీ ఇంటి దగ్గర తినేసే వెళ్ళినాము. ఇంకా వెళ్ళిన తర్వాత ఆ gudalu తినేసరికి ఇంకా స్టమక్ ఫుల్ అయిపోయింది. ఇంకా నైట్ అట్లనే పడుకున్నాం తినకుండానే. ఏం చేస్తారబ్బా అని ఇంకా బయటకు వచ్చేసరికి ఇక్కడ మంచి చిట్చాటే జరుగుతుంది. పక్కన వాళ్ళు వచ్చిళ్ళు అనమాట, ఫ్రెండ్స్ వీళ్ళు. సో ఇక్కడ ప్రిన్సీని ఎత్తుకొని కాసేపు ముచ్చట పెట్టి వాళ్ళైతే వెళ్ళిపోయిళ్ళు. ఇంకా తర్వాత ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఎండ అయితే మస్తు వచ్చేసింది అసలు. సెవెన్ ఓ క్లాక్ వరకే ఇంత ఎండ వచ్చింది. ఇంకా మామయ్య ఉన్నప్పుడైతే పందిరి ఉండేది, అట్లా మాకు మంచిగా నీడు ఉండేది. ఇంకా ఇప్పుడైతే అత్తమ్మ గడక ప్రిపేర్ చేయడానికి పొయ్యి అంటు పెట్టింది ఈరోజు. నిన్న గడక చేసిందంట. సో ఈరోజు అయితే మా కోసం గడక చేస్తుంది. ఫుల్ vlog అనేది రేపు అప్లోడ్ చేస్తా, అత్తమ్మతో మాట్లాడిస్తూ తీసిన వీడియో అయితే బాగుంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే. అట్లనే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching friends. Bye bye.